నమస్కారం, vinukondanews కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. ఘనంగా అమరజీవి పొట్టి శ్రీరాములు డెబ్బై ఒకటో వర్ధంతి నివాళులర్పించిన నాయకులు. సరిగ్గా అద్దె చెల్లించలేని ప్రభుత్వానికి అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టే హక్కు లేదన్న యూనియన్ నాయకులు సమ్మె ఉధృతం చేస్తామని వెల్లడి. ద్విచక్ర వాహనాల చోరీకి పాల్పడుతున్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. వివరాలు వెల్లడించిన జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డి. అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా వినుకొండ పట్టణంలోని నరసరావుపేట రోడ్డు నందుగల పొట్టి శ్రీరాములు విగ్రహానికి వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఆయన వెంట నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అమరజీవి మన పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి మన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. మరి ఈరోజు పొట్టి శ్రీరాములు గారు మన ఆంధ్ర రాష్ట్రానికి అన్ని విధాల పూర్తి స్థాయిలో హక్కులు కల్పించిన వ్యక్తి మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. అలాంటి మహనీయులు పుట్టిన మన గడ్డ ఆంధ్ర రాష్ట్ర ముద్దు బిడ్డ మన పొట్టి శ్రీరాములు గారు. మరి ఈ రోజు ఆ రోజు అనకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఇందాక కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, ఇలాంటి మహనీయుల ఆదర్శంగా తీసుకొని పాలన విధానాలని మార్పు తీసుకొని ఆ మార్పులో భాగంగా ప్రజలందరికీ సంక్షేమం, అభివృద్ధి అన్ని విధాలా కల్పించాలన్నదే ఆ మహనీయుని ఆలోచనని మరి మనం అందరం చూస్తున్నాం. మరి అదేవిధంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారందరినీ ఏ విధంగా ఆదర్శంగా తీసుకున్నాడనే దానికి మనం రెండు లక్షల నలభై వేల కోట్లు సంక్షేమాన్ని, మరి గ్రామ పరిపాలన కేంద్రాలని ఇవన్నీ తీసుకొచ్చి ఎంతో మంచి పాలన అందిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు మరి గ్రామ సచివాలయం సిబ్బంది, అదేవిధంగా వాలంటీర్సు, అదేవిధంగా ప్రతి ఒక్కటి ఒక భారత దేశంలోనే ఆంధ్ర రాష్ట్రం గర్వించే విధంగా పాలన కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ.
అమరజీవి పొట్టి శ్రీరాములు డెబ్బై ఒకటో వర్ధంతిని పాత మార్కెట్ వద్ద శుక్రవారం నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన చేసిన త్యాగాలను కొనియాడారు.
అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు.
అమరహే పొట్టి శ్రీరాములు గారు. ఈ రోజున అమరజీవి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి అవతరణకి ఆయన త్యాగంతో వచ్చినటువంటి మహానుభావుడైనటువంటి పొట్టి శ్రీరాములు గారి డెబ్బై ఒకటవ వర్ధంతి కార్యక్రమాన్ని మన వాసవి క్లబ్ వారు, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం వారు, మరి మన పెద్దలందరం కూడా ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు గారు చేసినటువంటి త్యాగాన్ని మనం అందరం కూడా మర్చిపోకూడదని, ఆ మహానుభావుడు పుణ్యమే ఈ రోజున మనం ఈ ఈ రాష్ట్రం ఏర్పడిందని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎక్కడో మద్రాసులో మన తెలుగువారికి గుర్తింపు లేని సందర్భంలో మరి శ్రీరాములు గారి ఆత్మార్పణ ద్వారా మన తెలుగువారికి ప్రత్యేకమైనటువంటి రాష్ట్రాన్ని వచ్చిన విషయాన్ని మనం అందరం గుర్తుంచుకోవాలని, తద్వారా మనం అందరం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకున్న ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ మహానుభావుడికి మరొకసారి గుర్తుకుంటూ ముందుకు పోదామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆదేశాల మేరకు వినుకొండ పట్టణంలోని ఇరవై వార్డులో ఉన్న డ్రైనేజ్ సమస్యలను మున్సిపల్ చైర్మన్ దస్తగిరి షేక్లా పరిశీలించారు. ఈ సందర్భంగా సిబ్బందికి తగు సూచనలు చేశారు. ఆమె వెంట కమిషనర్ వెంకయ్య, ఇరవై ఒకటి వార్డు కౌన్సిలర్ నంది నరసింహారావు తదితరులు పాల్గొన్నారు. తెలుగు జాతి జీవించి ఉన్నంతకాలం అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగం చరిత్ర అజరామరమై నిలుస్తుందని విశ్వ హిందూ పరిషత్ పల్నాడు జిల్లా అధ్యక్షులు భాగవతుల రవికుమార్ అన్నారు. పొట్టి శ్రీరాములు డెబ్బై ఒకటో వర్ధంతిని పురస్కరించుకొని వినుకొండ పాత మార్కెట్ వద్ద గల విగ్రహానికి Vishwa Hindu Parishad, Vasavi clubs, Indian Red Cross తదితర సంస్థల తరపున ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రవికుమార్ ఆయన చేసిన సేవలను కొనియాడారు. నెల నెల సరిగ్గా అద్దె చెల్లించలేని ప్రభుత్వానికి అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టే హక్కు లేదని సిఐటియు, ఏఐటియుసి, ఐఏఎఫ్టియు అన్నారు. న్యాయమైన డిమాండ్ల సాధనకై పోరాడుతున్న అంగన్వాడీల సమ్మె శుక్రవారానికి నాలుగవ రోజుకు చేరుకుంది. వినుకొండ అంగన్వాడీ ప్రాజెక్ట్ ఆఫీస్ వద్ద చేపడుతున్న సమ్మెకు పలు రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు మద్దతు తెలిపాయి. ఈ సందర్భంగా యూనియన్ నాయకురాలు మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల అద్దెలను తమ సొంత డబ్బుతో కడుతున్నామని, పుస్తకాలు కూడా సరఫరా చేయలేని దుస్థితిలో ప్రభుత్వం ఉందన్నారు. గత నాలుగున్నరేళ్లుగా ప్రభుత్వానికి అన్నిసార్లు సమస్యలు విన్నవించుకున్నప్పటికీ ఫలితం మాత్రం శూన్యమన్నారు. అందుకే సమ్మె బాట పట్టాల్సి వచ్చిందన్నారు.
అండి నేను నా పేరు ఏఎల్ ప్రసన్న కుమారి. ఇప్పుడు మనము ఇన్ని రోజులుగా నాలుగున్నర సంవత్సరాలుగా మేము చాలా సార్లు ప్రభుత్వంతో మాకు జీతాలు సరిపోవట్లేదు, అంగన్వాడీ సెంటర్లు కూడా మా డబ్బులతో నిర్వహించాల్సి వస్తుంది, ఇంకా చాలా చాలా కార్యక్రమాలలో మేము పాల్గొంటూ ఉన్నాము, వాటన్నిటికీ కూడా మాకు అసలు సరిపోవడం లేదు, టైం సరిపోవట్లేదు. మీరు మాకు అన్నిటికీ జీతాలు కనుక పెంచినట్లయితే మేము ఖచ్చితంగా అన్ని పనులు చేయగలుగుతాము. సెంటర్ నిర్వహణ కూడా మాకు భారంగా ఉంది. సుమారుగా ఇప్పటికి ఏడు నెలల నుంచి హౌస్ రెంట్స్ రావట్లేదు, హౌస్ రెంట్స్ మేమే కట్టుకుంటున్నాము. అట్లాగే ఇంకా బిల్లులు, చాలా రకాలైన బిల్లులు కూడా మాకు కట్టెల బిల్లులు అంటే కాండిమెంట్స్ బిల్లులు ఇలాంటివి కూడా రావట్లేదు. టీఏ బిల్లులు అయితే సుమారు ఆరు సంవత్సరాల నుంచి రావట్లేదు. రెండు వేల పదిహేడు జూలై నుంచి టీఏ బిల్స్ కూడా లేవు. టీఏ బిల్స్ లేకపోతే మేము మీటింగ్లకు వచ్చినప్పుడు అంతా కూడా మా శాలరీలు వస్తే మేము పెట్టుకోవాల్సి వస్తుంది. ఇలాంటి వాటన్నిటికీ కూడా కారణంగా మేము నాలుగు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ చుట్టూ చాలా సార్లు మా యూనియన్లు తిరిగి ఉన్నాయి. కానీ ఒక్కసారి కూడా కనీసం మనల్ని ముఖ్యమంత్రి గారు చర్చలకు పిలిపించి ఇది విషయం, మేము ఇది ఇవ్వగలము, ఇది ఇవ్వలేము అనేటువంటి విషయాలు కూడా ఏమీ చెప్పలేదు ఇంతవరకు. ఇలా చేయడం చాలా దుర్మార్గం. ఇప్పుడు ఇవాళ మేము నాలుగు రోజుల నుంచి సమ్మె చేస్తుంటే మా యూనియన్ల వాళ్ళని చర్చలకు పిలిపించి ఎందుకు అవసరం లేనివి హామీలు అంటే అరవై రెండు సంవత్సరాల వరకు మా రిటైర్మెంట్ పెంచడము, ఇంకొకటి వచ్చేసి ఆ మినీ అంగన్వాడీ వర్కర్స్ ని మెయిన్ అంగన్వాడీ వర్కర్స్ గా చేయడము, ఈ రెండు మాత్రమే ఒప్పుకున్నారు వాళ్ళు. ఇలాంటి ఇవి అవసరం లేనివి అంటే మెయిన్ అంగన్వాడీ వర్కర్స్ గా మార్చడం అవసరం ఉంది, కాకపోతే కొన్ని కొన్ని చోట్ల మాత్రమే ఉన్నాయి, అవి ఎక్కువ చోట్ల లేవు. ఇంకా అరవై రెండు సంవత్సరాలు అంటే అరవై సంవత్సరాలు వచ్చే వరకే చాలా మంది అనారోగ్యం పాలవుతున్నారు, వాళ్ళు చేయలేరు. అరవై రెండు సంవత్సరాలు పెంచినా కూడా మాకు అంత పెద్ద ఉపయోగం ఏమీ లేదు. ఇకపోతే మేము వచ్చేసి మేము సమ్మెలో పాల్గొంటున్నప్పుడు సచివాలయ ఉద్యోగుల్ని, మున్సిపాలిటీ వర్కర్స్ ని, వాలంటీర్స్ ని పంపించి మా స్కూల్ తాళాలు పగలగొట్టమని చెప్పి నిన్న ఇవాళ చాలా దౌర్జన్యం చేస్తున్నారు. ఎవరిచ్చారండి వాళ్ళకి అధికారం? సెంటర్ అద్దెలు మీరు కడుతున్నారా? సెంటర్లో ఏమైనా బిల్లులు మీరు ఇస్తున్నారా? అడ్డం తగలకూడదు అని చెబుతున్నారు. ఎందుకు అడ్డం తగలకూడదండి? మేము సెంటర్ అద్దెలు ఇప్పుడు ఏడు నెలల నుంచి కట్టలేదు, మా మా జీతాలతో కడుతున్నాము. అట్లాంటప్పుడు సెంటర్ మీది ఎలా అవుతుంది? మీరు కట్టి మీరు అద్దెలు కట్టిన తర్వాత మేము అవుతుంది. ఎప్పుడో మీరు సంవత్సరానికి ఒకసారి అద్దెలు వేస్తే మేము ఇవాళ మా మా డబ్బులతోటి మా జీతాలతోటి మేము అద్దెలు కడుతున్నాము. అలాంటప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎలా అయింది? పుస్తకాలు మా డబ్బులతో మేము కొనుక్కుంటున్నాము. దరిదాపుగా నాలుగున్నర ఐదేళ్ల సంవత్సరం ఐదు సంవత్సరాలుగా మాకు ఇంతవరకు పుస్తకాలు ఇచ్చిన పాపాన్ని పోలేదు. పుస్తకాలు మేమే కొంటున్నాము. యాప్లు తీసుకొచ్చారు, టాయిలెట్ యాప్ ఒకటి తీసుకొచ్చారండి కొత్తగా. టాయిలెట్ యాప్ ఏం చేసుకోండి, రోజు టాయిలెట్ ఫోటోలు తీసి ఎందుకు, రోజు ఏం చేస్తారు టాయిలెట్ యాప్స్ తోటి? ఇలాంటి దౌర్జన్యాలు చాలా చేస్తున్నారండి. ఎఫ్ఆర్ఎస్ యాప్ అని ఒకటి తీసుకొచ్చారు. ఎఫ్ఆర్ఎస్ యాప్ లో గర్భవతుల్ని బాలింతల్ని ఎఫ్ఆర్ఎస్ చేయాలి. ఒక గర్భవతినో బాలింతో ఏదో ఊరికి వెళ్ళిపోయి ఉంటారు, వాళ్ళ ఫేసులు మారవు, వాళ్ళవేవి మారవు. అవి మారినప్పుడు మేము ఎవరిని తీయాలి వాళ్ళని ఫొటోస్? రోజు ఫీడింగ్ ఇవ్వాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు వచ్చి మా మీద గొడవ పడుతూ ఉంటారు, మీరు ఎందుకండి మాకు గవర్నమెంట్ ఇచ్చిన ఫుడ్ మీరు ఎందుకు ఇవ్వరు అని చెప్పి మమ్మల్ని అడుగుతూ ఉంటారు. గవర్నమెంట్ ఇచ్చిన ఫుడ్డే, కానీ వాళ్ళు సక్రమంగా అందజేయడానికి కూడా వాళ్ళే అడ్డపడుతున్నారు. వాళ్ళు అడ్డం పడకుండా ఉంటే మేము వాళ్ళకి సక్రమంగానే ఇస్తాము. ఏ ఇన్నేళ్లుగా ఇరవై సంవత్సరాలుగా మేము వాళ్ళందరికీ టీహెచ్ఆర్ పంచలేదా? ఇవాళ ఈ నాలుగేళ్లలోనే కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు టీహెచ్ఆర్ ఇస్తేనే పంచుతున్నాము మేము. ఆయనే ఇస్తున్నారా? నాణ్యమైన సరుకులు ఎక్కడైనా వస్తున్నాయా అసలు?
కోడిగుడ్లు వచ్చేసేసి వారం వారానికి ముందే వారానికి వారానికి రావాలి. అలాంటిది పదిహేను రోజులకు ఒకసారి వేసి వెళ్ళిపోతారు. బాలామృతం అయితే ఇంకా చెప్పే పనే లేదు, అది నెలాఖరులో ఎప్పుడో వస్తుంది. పాలు అంతే, నెలాఖరులో ఎప్పుడో వస్తాయి. మరి వీటన్నిటి వల్ల మీరు ఏం చేస్తున్నారండి? అందరికీ కరెక్ట్గా ఇస్తున్నారని అనుకుంటున్నారా మీరు? మేము ముందు మా సెంటర్లకు మాకు కరెక్ట్గా వస్తేనే కదా మేము వాళ్ళకి పంచగలం. మీరే సరిగ్గా పని చేయకుండా మమ్మల్ని చేయట్లేదు, మీరు చేయట్లేదు అని చెప్పి మమ్మల్ని ఎలా అంటారండి? ఈ దౌర్జన్యాలన్నీ కూడా మేము సహించము. ఇంకా ఎంత సెంటర్లు తాళాలు పగలగొట్టినా ఏం చేసినా కూడా మేము సమ్మె మాత్రం మా డిమాండ్స్ నెరవేరే వరకు విరమించేది లేదు.
మాట్లాడుతున్నాను. మేమైతే నాలుగు రోజుల నుంచి మా సమ్మె చేస్తున్నప్పుడు ఒక వైఎస్ఆర్ ఎమ్మెల్యే ఏం మాట్లాడారో మీ అందరికీ తెలుసండి. ఒళ్ళు బలిసి అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారంటారు. ఒళ్ళు బలిసి చేయాల్సిన అవసరం మాకేంటండి? మా వేతనం మేము అడిగిన వేతనం మేము ఇచ్చి మాకు ఇచ్చినట్టయితే మేము చెయ్యం కదా. ఎన్నోసార్లు మమ్మల్ని చర్చగా పిలిచారు, ఒక్క రూపాయి కూడా పెంచడానికి ఇష్టపడట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో వచ్చినప్పుడు ఏం చెప్పారు? పక్క రాష్ట్రం కంటే వెయ్యి రూపాయలు అదనంగా మీకు ఖచ్చితంగా ఇస్తానని వాగ్దానం చేస్తున్నారు. ఆ వాగ్దానమే కదా మేము అడుగుతున్నాం. కనీస వేతనం సుప్రీంకోర్టు ఏం చేసింది? ఒక నలుగురు జీవించాలి అంటే ఇరవై ఆరు వేల వేతనం కావాలి అంటున్నారు. ఆ ఇరవై ఆరు వేతనం మేము అడుగుతున్నప్పుడు మమ్మల్ని భయంకరంగా హింసలకు గురి చేస్తున్నారు. వాళ్ళని పంపించి వాలంటీర్లని, మహిళా పోలీసులు పంపించి మీ స్కూల్ తాళాలు పాల్గొడతాము, మేము మీ విధులు మేము నిర్వహించ చేయకుండామని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది ఏ రకమైన న్యాయం అని మేము అడుగుతున్నాం. అంతేకాకుండా ఎన్నో యాపులు మాకు ఒక గ్రోత్ ఉందంటే ఒక పిల్లవాడికి రెండు యాపుల్లో కొట్టాలండి. ఒకే ఒకే పిల్లవాడి ఎత్తు బరువు రెండు రెండిట్లో ఏమైనా తేడా వస్తుందా అండి? ఒకటే కదా. ఎన్ని యాపులు భయంకరమైన మాకు శ్రమ పెడుతున్నారు, మెంటల్ టార్చర్ పెడుతున్నారు. అయినప్పటికీ మేము ఓర్చుకొని ఎంతో సహనంతో చేస్తున్నప్పటికీ మా సమస్యలు వినకుండా మమ్మల్ని సమ్మె వరకు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. సో కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించి మా సమస్యలు మీరు తీర్చాలని మేము వినవించుకుంటున్నాం.
ఆంధ్ర రాష్ట్ర సాధకుడు అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వినుకొండ పట్టణంలోని నరసరావుపేట రోడ్డు నందుగల పొట్టి శ్రీరాములు విగ్రహానికి టీడీపీ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పట్టణ పార్టీ అధ్యక్షుడు పఠాన్ అయ్యూబ్ ఖాన్, పలువురు టీడీపీ నాయకులు మాట్లాడుతూ అమరజీవి పొట్టి శ్రీరాములు తెలుగువారికి ప్రత్యేక రాష్ట్రం కొరకు తన ప్రాణాలను త్యాగం చేశారని, ఆయన చేసిన సేవలను కొనియాడారు. అంగన్వాడీల నిరవధిక సమ్మెకు టీడీపీ నాయకులు మద్దతు తెలిపారు. వినుకొండ పట్టణంలోని అంగన్వాడీ ప్రాజెక్ట్ ఆఫీస్ వద్ద చేపడుతున్న సమ్మె శిబిరానికి రాష్ట్ర టీడీపీ కార్యదర్శి షమీం ఖాన్తో పాటు నియోజకవర్గ టీడీపీ నాయకులు మద్దతు తెలిపి ప్రసంగించారు. న్యాయమైన సరుకులు అందించడంలో ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. చర్చల పేరుతో కాలయాపన తప్ప సమస్య పరిష్కారానికి ప్రభుత్వం చర్యలు తీసుకోలేదని, విధి లేని పరిస్థితిలో అంగన్వాడీ కార్మికులు నిరవధిక సమ్మెలోకి వెళ్లడం జరిగిందని తెలియజేశారు. న్యాయమైన డిమాండ్లను పరిష్కరింపజేసేందుకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
న్యాయపరమైనటువంటి అంగన్వాడీ వర్కర్ల రాష్ట్ర వ్యాప్త నిరవధిక సమ్మె కార్యక్రమానికి పూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం. అంతేకాదు, మీ కష్టాల్లో మీ ఉద్యమంలో తెలుగుదేశం పార్టీ పాలు పంచుకుంటుంది, తోడుగా ఉంటుందని చెప్పి నారా లోకేష్ బాబు గారు కూడా ప్రకటించడం జరిగిందని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నా.
ఈ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నో మోసపూరితమైనటువంటి హామీల్ని గుర్తించి అధికారంలోకి వచ్చింది. మేము నాలుగున్నర సంవత్సరాల నుంచి ఏదైతే పోరాటం చేస్తున్నామో తెలుగుదేశం పార్టీ తరఫున, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా బాధితుల తరఫున గొంతై వినిపిస్తున్న వినిపిస్తున్నామో తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి, ఇవాళ చూస్తే మీ గొంతులో నుంచి కూడా అదే మాట వచ్చింది. ఏం మాట అది? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. నాలుగున్నర సంవత్సరాల నుంచి అవి పెరగకుండా మేము పోరాటం చేస్తున్నాం.
అని చెప్పి మేమైతే అనుకోవటం లేదు. పార్టీలన్నీ కూడా మీకు అండగా ఉంటాయి. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మీలో ఒకరై ప్రయాణం చేస్తుంది, మీ అందరికీ కూడా అండదండలు ఇస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి జీవీ ఆంజనేయ గారు రాలేకపోయారు, మరో ఒక రోజు వస్తామని చెప్పమన్నారని చెప్పి తెలియజేస్తూ.
నేను మాట తిప్పను అన్నాడు, మడమ తిప్పను అన్నాడు. ప్రతి సమస్యకు నేనున్నాను, మీ ఇంటికి పెద్ద కొడుకుగా ఉన్నాను అని చెప్పేసి అన్నాడు. చివరికి మీ అందరి సహకారంతో ఎన్నికల్లో గెలిచిన తర్వాత మాట తప్పాడు, మడమ తిప్పాడు. ఏం చేయాలో ప్రభుత్వాన్ని కూడా పరిపాలించలేనటువంటి పరిస్థితిలో ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఉంచాడు జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా అంగన్వాడీలకు చేసినటువంటి వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకపోగా వారికి మానసికంగా ఇంకా ఎక్కువ పనిభారం పెంచుతూ మానసికంగా వారికి తీవ్రమైనటువంటి మనోవేదనకు గురి చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మరి వాటన్నిటినీ మీరు ఖండిస్తూ మీ డిమాండ్లను ఈరోజు అదనంగా వెయ్యి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అలాగే ముఖ్యంగా ఇరవై ఆరు వేలు వేతనం ఇవ్వాలని, రిటైర్మెంట్ అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా మమ్మల్ని కూడా చూడమని చెప్పేసి, అలాగే వర్కర్లను హెల్పర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించాలని చెప్పేసి, అలాగే ఏదేదో పిచ్చి పిచ్చి యాప్లన్నీ పెడుతుంటాడు ఈ జగన్మోహన్ రెడ్డి. పనికి మాలిన యాప్లు, పథకాలు ఇవ్వడం చేత కాదు, పథకాలు ఇవ్వడం చేత కాక ఏదేదో పిచ్చి పిచ్చి పనులన్నీ మీ అందరి చేత చేస్తూ మీకు పని భారాన్ని పెంచాడు.
అన్నా, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అన్నా. ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర.
వాటన్నిటికీ స్వస్తి చెప్పాలని చెప్పేసి మీరందరూ ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.
కాదన్నా,
మీ మీరు చేసినటువంటి ఈ ధర్నా సుముఖమైనటువంటి ధర్నాగా తెలుస్తూ మీకు సంపూర్ణంగా వినుకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పూర్తిగా మద్దతు మద్దతు ఉంటుందని చెప్పేసి.
టౌన్ పార్టీ అధ్యక్షుడు అన్నా.
పల్నాడు, గుంటూరు, ప్రకాశం జిల్లాలలో బైక్ చోరీలకు పాల్పడుతున్న వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్టు జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డి తెలిపారు. ఎడ్లపాడు మండలం లింగారావుపాలెం గ్రామానికి చెందిన వీరభద్రరావు అనే వ్యక్తి ద్విచక్ర వాహనాల దొంగతనాలకు పాల్పడుతుండటంతో అదుపులోకి తీసుకొని అతని వద్ద నుండి ఇరవై నాలుగు లక్షల విలువ చేసే ముప్పై నాలుగు బైకులను రికవరీ చేసినట్లు మీడియా సమావేశంలో వెల్లడించారు.
యూతం వీరభద్రరావు, లింగారావుపాలెం గ్రామం, ఎడ్లపాడు మండలం. ఇతను రెండు వేల రెండులో మొదటిసారిగా సైకిల్ థెఫ్ట్ చేసి పనిష్మెంట్ తీసుకున్నాడు. ఈయన ఆ టైంలో జైలు శిక్ష కూడా అనుభవించి రిలీజ్ అయిన తర్వాత మేస్త్రి వర్క్ చేసుకుంటా ఉన్నాడు, కూలి పనులు. అది సరిపోక ఇతని బ్యాడ్ విషెస్ మూలంగా ఇతను బైకుల్ని థెఫ్ట్ చేయడం మొదలుపెట్టాడు. దాదాపు ముప్పై నాలుగు బైకులు థెఫ్ట్ చేశాడు. మనం ముప్పై నాలుగు బైకులు రికవరీ చేయడం జరిగింది. Value of twenty four lakhs. ఈ బైకులలో రెండు అన్ఐడెంటిఫైడ్ బైకులు ఉన్నాయి. మిగిలిన ముప్పై రెండు బైకులలో ఇరవై నాలుగు బైకులు మన పల్నాడు జిల్లాకు సంబంధించినవి. రిమైనింగ్ ప్రకాశం జిల్లాకి, బాపట్ల జిల్లాకు సంబంధించినవి ఒక ఎనిమిది బైకులు ఉన్నాయి. అందులో ఇతని బైకుల్ని థెఫ్ట్ చేసి అక్కడే ఉప్పలపాడు గ్రామ సెంటర్ దగ్గర ఈ రికవరీ ముళ్ళ పొదలు ఉంటాయి వాళ్ళ ఊరు దగ్గర, లింగారావుపాలెంలో ఎడ్లపాడు దగ్గర, ఆ శ్మశానం బ్యాక్ సైడ్ పెట్టుకుంటూ వెళ్ళాడు. రికవరీలో భాగంగా ఆయన వాళ్ళు ఎస్ఐ ఇతన్ని థెఫ్ట్ చేసిన అతన్ని ఇంట్రాగేషన్లో మనకి ఈ బైకులన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఏవైతే మనకి ఇరవై నాలుగు బైకులు మన జిల్లాకు సంబంధించి ఉన్నాయో ఇవన్నీ నాలుగు పోలీస్ స్టేషన్ల పరిధిలో జరిగినాయి. ఒకటి పెదకూరుపాడు, సత్తెనపల్లి, వినుకొండ, ఐనవోలు పోలీస్ స్టేషన్ల పరిధిలో జరగడం జరిగింది. అలాగే పర్చూరు, మార్టూరు, ఇంకొల్లు, పొన్నూరు రూరల్, కాకుమాను ఈ పోలీస్ స్టేషన్ల పరిధిలో రిమైనింగ్ ఎనిమిది వెహికల్స్ ఏవైతే ఉన్నాయో బైకులు ఆ ఎనిమిది ఉన్నాయి. ఇలాంటి నేరాలకు పాల్పడుతూ చాలామందికి ఈ వెహికల్స్ పోవడం ఎంత మానసిక క్షోభకు గురి చేస్తుందో మీకు అందరికీ కూడా అనుభవం ఏమైనా ఉంటే తెలుస్తుంది. ఒక బైక్ పోయిందనుకోండి, అన్ఎక్స్పెక్టెడ్గా మనం ఇంటి బయట పెట్టిన బైకు, అది చాలా బాధాకరమైన విషయం. నెక్స్ట్ రోజు చూసుకున్నప్పుడు మనకు ఒక రకమైన మానసికంగా టెన్షన్ లేక వెళ్తాం. అలాంటి పరిస్థితి ఇతను కల్పించడం కరెక్ట్ కాదన్న ఉద్దేశంతోనే ఇతన్ని కఠినంగానే ఇతని పైన కేసెస్ అన్నీ కూడా పక్కాగా చేసి ఇన్వెస్టిగేషన్ సరిగ్గా సరైన రీతిలో ఇన్వెస్టిగేషన్ పనిష్మెంట్ పడేదిగా చూస్తామని పత్రికా మూలంగా తెలియజేస్తాం. Thanks.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.